రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్వతీపురం మన్యం జిల్లాలోని పార్వతీపురం సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ ప్రాజెక్టు పరిధిలో గిరిజనులకే అన్ని పార్టీలు సీట్లను కేటాయించాలని కోరుతూ ఆదివాసీ వికాస్ పరిషత్తో పాటు గిరిజన సంఘాలు నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రమైన పార్వతీపురంలో గిరిజన నాయకులు, గిరిజన సంఘ ప్రతినిధులు తదితరులు నిరసన కార్యక్రమాన్ని చేపడుతూ అన్ని పార్టీలు తమ నిజమైన గిరిజనులకే సీట్లను కేటాయించాలని, అటువంటి పార్టీలకే తాము పట్టం కడతామని వారు ఈ సందర్భంగా ముక్తకంఠంతో చెప్పారు. spoorthinews, Parvathipuram Manyam జిల్లా.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా ఐటీడీఏ బిల్డింగ్లో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. అన్ని సంఘాలు కలిపి ఈవేళ గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద వివిధ సంఘాల నాయకులు గళం విప్పడం జరిగింది. చాలా అన్యాయంగా ఉన్న పరిస్థితి. ఇంతకుముందు పా ఇప్పుడున్న పాలక పక్షం కానీ ప్రతిపక్షం కానీ గిరిజనులంటే చాలా చులకన భావం ఏర్పడింది. కావున ఇలాంటి చులకన భావంతో మీరు కానీ రానున్న ఎన్నికలకి నిజమైన గిరిజనుడికి సీటు ఇవ్వకపోతే ఖచ్చితంగా మీకు భ్రష్టు పట్టిస్తాం, మీకు ఇంటికి పంపిస్తామని చెప్పేసి ఇందు మూలంగా మేము తెలియపరచుకుంటున్నాం. మాకు ఎవరైతే కలిసి వచ్చి మా గిరిజనులకి సపోర్ట్ చేసి ఒరిజినల్ గిరిజనులకి ఎవరైతే సీట్ ఇస్తారో వాళ్ళని మేము హక్కు చేర్చుకొని వాళ్ళ గెలుపుకి మేము దోహదపడతాం, మీ తాలూకు ఓటమికి మేము కారకులంగా మేము ఉంటామని చెప్పేసి ఇందు మూలంగా మీకు తెలియపరచుకుంటూ, ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ మీరు చేస్తున్నటువంటి ఈ నికృష్టమైనటువంటి చేష్టలు, చాలా దారుణమైనటువంటి పనులు, గిరిజనులంటే చులకన చూపు, గిరిజనులంటే ఒక అన్యాయం చేయడం, మీకు గిరిజనులకు మసిపూసి మారేడుకాయ చేసి అబోధ కల్పన చేయడం బాగా మీకు అలవాటైపోయింది, పరిపాటు అయిపోయింది. ఇవాళ వైఎస్.
మండలం జేఏసీ అధ్యక్షుడిగా నేను సొంతూరు ఆవిరండి. నేను హెచ్ఎంపీటీసీ కూడా నేను చేశాను, మా మండల పార్టీలో కూడా చేశాను. మేము సుమారు నేను సర్పంచ్లో కూడా చేశాం. ఇన్ని కష్టాలు ఏంటనేది మాకు తెలుసు. మాకు రాజులు ఎంత మా వచ్చినటువంటి రైతుని, మా రాజు వచ్చినటువంటి హక్కుల్ని దుర్వినియోగం చేసి గిరిజనుల హక్కులని ఆరా తాసి తీసినటువంటి నాయకులు మాకు వద్దని మేము హెచ్చరిస్తున్నాం.
ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో గిరిజన భవనం నందు పార్వతీపురం మన్యం జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఇరవై మూడు గిరిజన సంఘాలు సమూహమైనటువంటి ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులకి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో పది శాతం జనాభా ఉన్నటువంటి మాకు మీరు కేవలం ఏడు శాసనసభ ఒక పార్లమెంటు సీటు ఇవ్వడం అనేది చాలా అన్యాయం. మీరు వెంటనే దీనిపై పునరాలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసులు యాభై శాతం ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాలు ఈ రాష్ట్రంలో సుమారుగా పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయి. మాకు జనాభా ప్రాతిపదికన కూడా మాకు పదహారు ఎమ్మెల్యే సీట్లు, మూడు ఎంపీ సీట్లు మాకు రావాలి. మీరు వెంటనే దానిపై పునరాలోచన చేసి అన్ని రాజకీయ పార్టీలు కూడా నిజమైన ఆదివాసులు, ఆదివాసీ చట్టాలు, హక్కులపై అవగాహన ఉన్నటువంటి వ్యక్తులకి, రిటైర్డ్ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కానీ, కలెక్టర్ కానీ, ఉపాధ్యాయులు కానీ ఉన్నటువంటి వ్యక్తులకి, లేదా ఆదివాసీ హక్కులపై పోరాటాలు చేసే గిరిజన నాయకులకి మీరు మా మీరు ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ ఇస్తే మా హక్కుల్ని శాసనసభలో, పార్లమెంట్లో కూడా అడగడానికి అవకాశం ఉంటుందని మేము ఈరోజు తెలియజేస్తాం.
మన్యం జిల్లా ఆదివాసీ జేఏసీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమైనది ఏంటంటే, ఈ విషయం ఏమిటంటే, రేపు జరగబోయే ఎన్నికల్లో నిజమైన గిరిజనులకి ఏ పార్టీ అయినా టికెట్ ఇవ్వాలి, ఇచ్చి ఇవ్వాలి. ఇంతవరకు ఏంటంటే నేటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో మూడు సార్లే నిజమైన గిరిజనులకి టికెట్ ఇచ్చారు. తర్వాత పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సార్లు గిరి గిరిజనేతరులు నకిలీ గిరిజనులకి ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు అంతా అది ఏకగ్రీవంగా నిజమైన గిరిజన నినాదంతో రేపు జరగబోయే ఎన్నికల్లో ఏ పార్టీ అయితే నిజ నిజమైన గిరిజనులకి టికెట్ ఇస్తుందో అది కూడా మా హక్కులు చట్టాలు ఎవరైతే పరిరక్షిస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు పొందుపరుస్తారో అటువంటి పార్టీకి ఏకగ్రీవంగా మేము ఎన్నుకోవడానికి అది నిర్ణయించడం జరిగింది.
మన్యం జిల్లా పార్వతీపురం ఈ జేఏసీ సంఘాల్ని సమావేశం పెట్టుకున్నాం. ఎందుకనంటే గిరిజనులో ఉన్నటువంటి అన్యాయాలు, గిరిజనులో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల ఈ సంఘాలు అన్ని సంఘాల్లో కూర్చొని చర్చించుకున్నాం. ఎందుకనంటే భూమి పుట్టిన నుండి, మన నియోజకవర్గాలు పుట్టిన నుండి, ఎలక్షన్ వచ్చిన నుండి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు రెండు టైం మాత్రమే గిరిజనులు పరిపాలన నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేశారు. అక్కడి నుండి మాకు చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి రెండు రాజులు, కురపాన్ రాజులు, మేరంగి రాజులు, వీళ్ళు వాటాలు వేసుకొని పదవులు కొనసాగుతున్నారు తప్ప మాకు గిరిజనులు అన్నది ఇంతవరకు మాకు న్యాయం జరగలేదు. కాబట్టి ఈరోజు మేము జేఏసీ సంఘాలని అన్ని పిలుపు చేసి ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో మీటింగ్ పెట్టి తప్పనిసరిగా ఏ పార్టీ అయినా సరే, వైఎస్ఆర్ పార్టీ అవనండి, కాంగ్రెస్ పార్టీ అవనండి, టీడీపీ పార్టీ అవనండి, ఏ పార్టీ బీజేపీ పార్టీ పార్టీ అవనండి, ఇక్కడ మా నిజమైన గిరిజనుడు టికెట్ ఇవ్వకపోతే పరిణామ చాలా సీరియస్గా తీసుకొని ఈ సంఘాన్ని మొత్తం ఈ జనాలందరికీ ఈ ముందుగా తీసుకెళ్ళి ఖచ్చితంగా ఏ పార్టీ అయినా గిరిజనుడికి ఇవ్వకపోతే అదే రాజులకి ఇస్తే ఖచ్చితంగా ఓడిసి తీరుతామని ఈ సమావేశ ఈ జేఏసీ సంఘాన్ని సమావేశంగా నేను ఈరోజు హెచ్చరిస్తున్నాను.
ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో మా ఆదివాసీ జేఏసీ జిల్లా స్థాయి మీటింగు జరుపుకుంటున్నాం పార్వతీపురంలో.
మన్యం జిల్లాలో ఉన్నటువంటి మండలాల నుంచి వచ్చినటువంటి ఏజేఏసీ అధ్యక్షులు, వారి సభ్యులు, అలాగే జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఆఫీస్ బేరర్స్, అలాగే వివిధ సంఘాల అధ్యక్షులు అందరూ కూడా ఈరోజు జిల్లా స్థాయి సమావేశం జరుపుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం, ఎజెండా అంశాలు ఏంటంటే, మా జేఏసీ ఏదైతే ఈ ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి భారత రాజ్యాంగము పొందపరిచినటువంటి, అంటే అమలు ప్రసాదించినటువంటి ఈ ఫిఫ్త్ షెడ్యూల్లో ద్వారా దగలప దగలపెట్టినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో వాటన్నిటిని కూడా మరి ప్రభుత్వాలు ఈనాడు పాటించడం లేదు, అమలుపరచడం లేదు. ఉదాహరణకి పీసా చట్టము పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టం ఏదైతే ఉందో అది పూర్తిగా నిర్వీర్యము చేస్తున్నారు, ఎక్కడ అమలుపరచడం లేదు. అలాగే వన్ ఆఫ్ సెవెంటీ చట్టం కూడా మరి ఆదివాసీ ప్రాంతంలో అమలుపరచకుండా మరి ఎవరైతే గిరిజనేతరులు ఉన్నారో వాళ్ళు రోజు రోజుకి మరి ఆదివాసీ ప్రాంతంలో వాళ్ళ జనాభా పెరిగిపోతున్న సంఘటనలు జరుగుతున్నాయి. వాటి మీద స్పెషల్ డిప్యూటీ కలెక్టర్స్ పోస్టులు ఉన్నప్పటికీ, అధికారులు ఉన్నప్పటికీ కూడా మరి ప్రభుత్వాలు రాజకీయ పరంగా ఓటు బ్యాంకు ఆశిస్తూ మరి ఈ చట్టాన్ని వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది. అలాగే మరి ఈ ఆదివాసీ ప్రాంతంలో మరి ఈ స్థాయి ప్రస్తుత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది కూడా వన్ వన్ సెవెంటీన్నర మరి అక్కడ ఉన్నటువంటి గిరిజనేతరులకు అలాగే అక్కడ ఉన్నటువంటి వారికి పట్టాలు ఇవ్వాలని కూడా ఒక చట్టం, ఒక జీవో తీసుకురావడం జరిగింది. అది కూడా పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఫిఫ్త్ షెడ్యూల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉన్న గిరిజనేతరులకు భూ హక్కులు కల్పిస్తే మేము ప్రత్యేక ప్రతిఘటన చేస్తాం. అలాగే కోర్టులు కూడా మేము సామా అప్రోచ్ అయ్యే పరిస్థితి వస్తుంది. అదే.
నిజమైన గిరిజనుడికే.
Please like, share, subscribe our channel.